శీర్షిక: చెలిమి బలం. రచన: ఆకెళ్ల వల్లీ శ్రీదేవి. చదువుతుంది ప్రియదర్శిని. అది దట్టమైన మడ అడవులు. ఒకానొక సమయాన అడవంతా అగ్నికీలలు భీకరంగా కమ్ముతున్న వేళ వన్యప్రాణులన్నీ వాటి ప్రాణరక్షణకై గుంపులు గుంపులుగా పరుగులు తీస్తుండగా పులుల గుంపు నుండి ఒక పులిపిల్ల, ఆవుల గుంపు నుండి ఒక లేగదూడ చెల్లాచెదురయ్యాయి. జాతివైరం మరిచి ప్రాణభయంతో ఒక గుహలో అవి దాక్కున్నాయి. అలా వాటి మధ్య చెలిమి మొదలైంది. కొంతకాలం గడిచేసరికి వారిరువురు ప్రాణస్నేహితులుగా మారారు. ఆ పులిపిల్ల లేగదూడ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. అదే అడవిలో ఉన్న జిత్తులమారి నక్క వీటిని ఎలాగైనా తినేయాలనుకుని, ఇవి రెండూ కలిస్తే నన్ను చంపేస్తాయి కాబట్టి ముందు వీరిద్దరినీ విడదీయాలి అని అనుకుని, పిల్లలూ పిల్లలూ అంటూ వాటి దగ్గరికి వెళ్ళింది. ఆ జిత్తులమారి నక్క, మీ వాళ్ళని తూర్పు దిశగా చూశాను అని పులిపిల్లకి, మీ వాళ్ళని పశ్చిమ దిశగా చూశానని లేగదూడకి చెప్పింది. వెంటనే అవి రెండూ, అయ్యో మరి ఎలాగా, మనం ఇద్దరం ముందు ఒకవైపు వెళ్దాం అని అంటుంటే, ఈ లోపున నక్క, అయ్యో అలా అయితే ఎవరో ఒకర్ని మాత్రమే కలుసుకోగలరు అని అనటంతో మరేం చెయ్యాలని వారిరువురు తర్జన భర్జన పడుతున్నారు. వెంటనే నక్క, ఇద్దరూ చెరోవైపుకి వెళ్ళి మీ వాళ్ళని ఇక్కడికే తీసుకురండి అన్న సలహాతో ఇద్దరూ తలో దిక్కుకు బయలుదేరారు. అప్పుడు నక్క లేగదూడని వెంబడిస్తూ నక్కి నక్కి వెన్నంటే వెళ్ళింది. మరోవైపు వెళ్ళిన పులిపిల్ల వెళ్తూ వెళ్తూ ఓ చిన్న మడుగులో పడిపోయింది. ఆ మడుగు లోపల ఒక మణిహారం దొరికింది దానికి. దాన్ని చూడగానే ఆశ్చర్యంగా, అబ్బా ఇదెంత బాగుందో అని మెడలో వేసుకోగాని ఆ పులిపిల్ల మడుగు నుంచి బయటకొచ్చేసింది. పులిపిల్ల ఆశ్చర్యంగా, ఇదేమిటి, నేనెలా బయటికొచ్చాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో కొన్ని మాటలు వినిపించాయి. వీరుడా, నాకు విముక్తిని కలిగించినందుకు ధన్యవాదములు అని. పులిపిల్ల ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు, నీకు నేనేం సాయపడ్డాను అని అడగ్గానే వెంటనే, నేను నీ మెడలో ఉన్న గంధర్వ మణిహారాన్ని అని అంది. అప్పుడు పులిపిల్ల, ఆ ఏమిటి, నీవా నన్ను బయటకు తెచ్చినది? అయినా నీకు శాపమెందుకు వచ్చినది?
అని అడిగింది. అప్పుడు గంధర్వ మణిహారం, నేను గంధర్వలోకంలో ఉండేదాన్ని. నేనే అన్నిటికంటా విలువైన దాన్ననే అహంకారంతో శ్రీ మహావిష్ణువు విగ్రహానికున్న తులసిమాలని అవమానించి దానిని పారవేసి నేను కదా విష్ణువు మెడలో ఉండాలని నాకు నేనుగా ఆయన మెడలో అలంకరించుకున్నాను. దాంతో విష్ణువుకి ఆగ్రహం వచ్చి నీ అహంకారానికి అనుచిత ప్రవర్తనకి నీవు మడుగులోనే పడి ఉండు అని శపించారు. నేను వేడుకోగా రెండు బద్ధ విరోధులైన ప్రాణులు చెలిమి చేస్తూ వారిలో ఏ ఒక్కరైనా నిన్ను ధరించినప్పుడు నీకు శాపవిముక్తి కలుగుతుంది. నీవు పరోపకారం చేసిన నాడు గాంధర్వలోకానికి తిరిగి చేరుతావు అని నాకు శాపవిమోచనం శ్రీ మహావిష్ణువు అనుగ్రహించారు అని చెప్పింది. మళ్లీ మణిహారం మాట్లాడుతూ, లేగదూడ ప్రమాదంలో ఉంది అని చెప్పగానే పులిపిల్ల కంగారుతో ఏమైంది అని అడిగింది. మణిహారం తన మహిమతో, నక్క చెప్పినవన్నీ అబద్ధాలే. మిమ్మల్ని విడదీస్తే గాని తను మిమ్మల్ని చంపుకొని తినలేదని ఈ విధంగా పథకమేసి తను లేగదూడను వెంబడిస్తుంది అని చెప్పగానే పులిపిల్ల ఆందోళనగా మరిప్పుడెలా అని అంది. వెంటనే ఆ హారం, భయపడకు, నీ మిత్రునికి ఏమీ అవ్వదు అని చెప్పి ఆ హారం తన మహిమతో నక్కకి లేగదూడకి మధ్యలో పులిపిల్లను నిలబెట్టింది. పులిపిల్లని చూడగానే నక్క కంగుతింది. వెంటనే నువ్వా నువ్వా అని నీళ్లు నములుతుండగా ఈలోగా మణిహారం కొండచిలువగా మారి ఆ నక్కని చంపడంతో తను చేసిన మంచి పని వల్ల తిరిగి గంధర్వలోకానికి చేరుకుంది. పూర్వంలాగానే పులిపిల్ల లేగదూడ వారి చెలిమిని కొనసాగించాయి. ఈ లోకంలో చెలిమికి సాధ్యం కాని పనిలేదు. అహంకారం పతనానికి హేతువు, మోసం మనుగడకు ముప్పు. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల్ని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.